దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన మూడో అధ్యాయం పదకొండవ వచనం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటం అపహరింపకుండునట్లు నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. చూడండి, ప్రభువైన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు, ఇదిగో నా యొక్క రెండవ రాకడ సమీపంగా ఉంది, నేను త్వరగా వచ్చుచున్నానని సెలవిస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క రెండవ రాకడ ఎప్పుడు అనేది, ఏ సమయంలో ఆయన రాబోతున్నారనేది ఎవరికీ తెలియదు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన శిష్యులు, అయ్యా మీ రాకడ ఎప్పుడు, మరలా ఎప్పుడు మీరు రాబోతున్నారని మొదటిసారిగా ఆయన ఈ లోకానికి వచ్చి లోక ప్రజల కొరకు తన ప్రాణాన్ని శిలువ మీద అర్పించి తిరిగి లేచి మరి ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులు అడగగా ఆయన చెబుతున్నారు కదా, కాలములు సమయములు మరి తండ్రి ఆధీనంలో ఉన్నాయి, అది తెలుసుకున్నట ఎవరి వలన కాదు అన్నారు. నిజమే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవ రాకడ ఎప్పుడో ఎవరికీ తెలీదు. కానీ మరి మేము ఎలాగా దాని కొరకు సిద్ధపడాలని శిష్యులు ఆయన అడిగినప్పుడు, ఆయన రెండవ రాకడ ముందు ఈ భూలోకములో కొన్ని సూచక్రియలు జరుగుతాయని, ఆ సూచక్రియలు గురించి అవి ఏంటో స్పష్టంగా దేవుడు తన లేఖనాల ద్వారా తెలియచేశారు. అయితే దేవుడు పరిశుద్ధ గ్రంథములో తెలియచేసినట్టుగా ఆ సూచక్రియలు ఇప్పుడు ఈ భూలోకంలో జరుగుతూ ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే జరుగుతున్నాయో అప్పుడు నా రాకడ సమీపంగా ఉందని మీరు గుర్తెరగాలని ఆయన సెలవిచ్చారు. ఇప్పుడు అవి జరుగుతున్నాయి కాబట్టి ప్రభు యొక్క రెండవ రాకడ చాలా సమీపంగా ఉంది, ఆయన త్వరగా రాబోతున్నారని మనము తెలుసుకుంటున్నాం. అయితే మరి ఆయన రాకడలో మనం ఎత్తబడాలి అంటే దేవుడు మనకిచ్చినటువంటి ఆ రక్షణ, ఆయన రక్షణ కిరీటాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని, మన యొక్క మన జీవిస్తున్న ఆయన కొరకు బ్రతుకుతున్న పరిశుద్ధమైన పవిత్రమైన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకునేవారుగా ఉండాలి. అయితే ఆయన రాకడ నిమిత్తం నిందారహితులుగా మనము బ్రతికేవారిగా ఉండాలి. అయితే దేవుని యొక్క లేఖనాల్లో సెలవిచ్చినట్టుగా ఎవరి క్రియలు బట్టి వారికి దేవుడు తప్పకుండా ప్రతిఫలాన్ని తీసుకుని రాబోతూ ఉన్నారు. అయితే మరి దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది కాబట్టి నీవు రక్షించబడ్డావు. మరి నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ అక్క చెల్లెలు, నీ అన్నదమ్ములు, నీ ఇంటివారు, నీ రక్త సంబంధికులు, నీ స్నేహితులు, వీరందరూ కూడా రక్షించబడి ఉన్నారా? మరి వారి యొక్క రక్షణ కొరకు నీవు ప్రార్థిస్తూ ఉన్నావా?
ఈ లోక ప్రజలందరూ కూడా రక్షించబడాలని దేవుడు తన యొక్క రాకడని ఎంతో ఆలస్యం చేస్తున్నారు. ఎవరో కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క రాకడలో ఆయనతో పాటు వెళ్ళి ఆయన రాజ్యంలో నివసించాలని అది దేవుని యొక్క చిత్తమై ఉంది. కనుక ఆయన యొక్క రాకడ చాలా ఆలస్యము చేస్తూ ఉన్నారు. ఆయన ఎంతో దీర్ఘశాంతం చూపిస్తున్నారు ఈ లోక జనుల పట్ల, ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడాలని. కనుక మీరు దేవుని యొక్క రాకడలో ఎత్తబడినట్లుగా మీ యొక్క రక్షణ కిరీటాన్ని, మీ ఆత్మీయ జీవితాన్ని ఎంతో జాగ్రత్తగా మీరు కాపాడుకునేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆయుష్ ఆరోగ్యం వారికి ఇవ్వండి. నీ రాకడ కొరకు వారిని, వారి గృహాన్ని, వారి సమస్తాన్ని సిద్ధపరచండి. ఈ దినమంతా వారికి తోడుగా ఉండండి. వారు వేటి నిమిత్తమైతే నీ సన్నిధిలో ప్రతిరోజు మానక ప్రార్థిస్తున్నారు, ఆ కార్యాలను జరిగించండి. ఉద్యోగాలు లేక, చదువులలో వెనకబడిపోయి, అనారోగ్య స్థితిలో, ఇంకా కుటుంబంలో శోధనలు, సమస్యలు, సాతాను పోరాటాలు, అప్పు సమస్యలు, రకరకాలైనటువంటి ఇబ్బందులతో నీ బిడ్డలు ఉంటున్నారేమో. నువ్వు తండ్రి వాటన్నిటినీ వారిని చూస్తూ ఉన్నావు. వాటిని నుంచి వారిని విడిపించే దేవుడు నీ ఒక్కడవే కనుక ఏసునామములో విడిపించండి, రక్షించండి, నీ బిడ్డల్ని కాపాడండి. అయ్యా, సమస్తాన్ని నీకు అప్పగిస్తున్నాం. ఈ దినమంతా వారికి తోడుగా నీడగా ఉండి నడిపించమని ఏసునామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.